Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
Lord's వేదికగా ప్రత్యర్థి ఇంగ్లాండ్ జట్టుతో వరల్డ్ కప్ ఫైనల్లో తలపడిన జట్టులో రాజేశ్వరి గైక్వాడ్ కూడా జట్టు సభ్యురాలు. తన స్పిన్ బంతులతో ప్రత్యర్థి బ్యాట్స్ ఉమెన్లను ఉక్కిరిబిక్కిరి చేసిన భారత బౌలర్ రాజేశ్వరి దీనగాథ తెలిస్తే అయ్యో అంటారు. ప్రస్తుతం రాజేశ్వరి గైక్వాడ్ అద్దె ఇంట్లో నివాసం ఉంటుంది. ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన బోర్డుగా పేరొందిన బీసీసీఐ మాత్రం ఈ స్పిన్నర్పై నిరాదరణ చూపింది. కర్ణాటక రాష్ట్రానికి చెందిన రాజేశ్వరి గైక్వాడ్ ఇటీవల ముగిసిన ప్రపంచ కప్లో భారత ఫైనల్ చేరడంలో తన వంతు పాత్ర పోషించింది. టోర్నీలో తాను ఆడిన మూడు మ్యాచ్ల్లో పొదుపు బౌలింగ్ చేసి ఏడు వికెట్లు తీసింది. మొత్తం ఐదు మంది ఆడపిల్లల సంతానంలో రాజేశ్వరి రెండో అమ్మాయి. రెండు వేల పద్నాలుగులో రాజేశ్వరి తండ్రి చిన్నస్వామి స్టేడియంలో జరిగిన భారత విండీస్ మ్యాచ్ చూసేందుకు వెళ్లి స్టేడియంలోనే గుండెపోటుతో చనిపోయాడు. అప్పటి నుంచి కుటుంబ బాధ్యతలను రాజేశ్వరి మోస్తోంది. తన కూతురు అంతర్జాతీయ స్థాయిలో క్రికెట్ ఆడుతున్నా తాము బెంగళూరులో ఇప్పటికీ అద్దె ఇంట్లోనే ఉంటూ ఉపాధి కోసం తరచూ వివిధ ప్రాంతాలకి మారాల్సి వస్తోందని రాజేశ్వరి తల్లి సవిత కన్నీరు పెట్టుకుంటోంది. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.